ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కొన్ని వంట పాత్రలతో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ మనము బిర్యానీ పాట్స్ అండి. రైస్ అయినా వండుకోవచ్చండి చక్కగా. చాలా బాగుందండి ఇదైతే. మనకి లోతు కూడా చాలా ఉంది అసలుకి. ముప్పావు కేజీ పైన దగ్గర దగ్గర వన్ కేజీ దాకా రైస్ అయితే ఉడుకుతుందండి. ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి ఫైవ్ అండ్ హాఫ్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. మొత్తం కూడా కాస్ట్లీ అండి. ఈ బ్రాస్ కూడా మనకి కాస్ట్లీ బ్రాస్ అనమాట. మొత్తం హెమెట్ డిజైన్ వచ్చింది. లోపల టిన్ కోటెడ్ ఉందండి. మనకు మూత కూడా ఉంది. ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కానీ మొత్తం కూడా మనకి. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి రెండు వేల ఒక్క వంద రూపాయలండి. రెండు వేల ఒక్క వంద, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. దగ్గర దగ్గర ముప్పావు కేజీ అంటే అప్రాక్సిమేట్లీ వన్ కేజీ అయితే రైస్ ఉడికిద్ది. బిర్యానీ అనుకోండి ఉడకదనమాట, మనం వేరే మసాలాలు అవి యాడ్ చేస్తాం కాబట్టి ముప్పావు కేజీ అయితే ఉడుకుతుందండి. మనం రైస్గా వాడుకోవచ్చు, బిర్యానీ పాట్స్ వాడుకోవచ్చు, అలాగే కూరలకు కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇందులోనే బిగ్ సైజ్ అండి. ఈ బిగ్ సైజ్ కూడా ఏంటంటే వన్ కేజీ పైనే ఉడుకుతుందండి. ఇది కూడా మనకి ఇది వచ్చేపాటికి విడ్త్ మనకి నైన్ ఇంచెస్ ఉందండి. పైకి వచ్చేపాటికి మనకి షేప్ చూడండి, కింద వెడల్పు ఎక్కువే ఉంటుంది, పైన మాత్రం కొంచెం విడ్త్ అనేది తగ్గిద్దండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా లోతుంది చూడండి, చాలా లోతుంది అనమాట. ఎంత లోతుందో అసలుకి, చాలా బాగుంది. ఇది కూడాను వన్ కేజీ పైనే ఉడుకుతుందండి. మనకి మూతతో సహా వచ్చింది. చాలా బాగుంది. చాలా కాస్ట్లీ బ్రాస్ అండి. లోపల టిన్ కోటెడ్ అంతా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేప్పటికి రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఎవరికైనా సెట్ లాగా కావాలి అనుకున్నా కూడా ఇలా తీసుకోవచ్చండి. బిగ్ సైజ్ రైస్కి ఇది స్మాల్ సైజు మనం కర్రీ అది చేసుకోవచ్చు. ఇలా తీసుకోవచ్చండి. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇంకో పాట్ అండి. ఇది ఇది ఒక వెరైటీ అనమాట. ఇది చాలా బాగుంది చూడండి. మనకి గుండె గుండిగ సైజులో అట్లా ఉంది. ఇది కూడా దగ్గర దగ్గర వన్ కేజీ దాకా ఉడుకుతుందండి. విడ్త్ వచ్చేపటికి టెన్ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ హైట్ అయితే ఉంది. వన్ కేజీ అయితే ఉడుకుతుందండి. చాలా బాగుంది చూడండి మొత్తం కూడాను. దీని ప్లేట్ అండి, మూత కూడా వచ్చింది ఇలాగా. దీని వెయిట్ వచ్చేపటికి పదహారు వందల గ్రాములు ఉంటుందండి, సిక్స్టీన్ హండ్రెడ్ గ్రామ్స్. కాస్ట్ వచ్చేపటికి రెండు వేల రూపాయలండి. నెక్స్ట్ మనకి గుండు గిన్నెలు అండి, పోత గిన్నెలు అంటారు కదా, పోత గిన్నెలు హెవీ వెయిట్ అయితే రావడం జరిగిద్దండి. వచ్చేపటికి సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి ఫైవ్ ఇంచెస్ హైట్ అయితే ఉందండి. టూ లీటర్స్ కెపాసిటీ అయితే ఉంది. రెండు లీటర్లు అయితే పడుతుంది.
రెండు లీటర్లు అయితే పడుతుందండి. చాలా వెయిట్ అయితే ఉంది, పదహారు వందల గ్రాముల వెయిట్ అయితే ఉందండి. కాస్ట్ వచ్చేపటికి రెండు వేల రూపాయలండి. పొంగల్ చేసుకోవడానికి అట్లా మనం రైస్ కూడా వండుకోవచ్చండి. చాలా బాగున్నాయి. అయితే వీటికి మనకి టిన్ కోటింగ్ అనేది రాదండి. ఈ గుండు గిన్నెలు ఇలాగే వస్తాయి. రెండు వేల రూపాయలండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. ఇందులోనే మనకి మరొక సైజ్ అండి ఇది. ఇది కూడా మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. ఇది కూడా two and half litres capacity అయితే ఉంటుందండి. బాగా హాఫ్ కేజీ పొంగల్ అయితే ఉడుకుతుందండి. మామూలుగా రైస్ అట్లా అయితే కూడా ఇంకా ఎక్కువ ఉడుకుతుంది. దీని వెయిట్ వచ్చేపాటికి ఎయిటీన్ హండ్రెడ్ గ్రామ్స్ అండి, పద్దెనిమిది వందల గ్రాములు. దీని కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల ఐదు వందల రూపాయలండి, రెండు వేల ఐదు వందల రూపాయలు. ఎవరైనా సరే కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు బ్రాస్ ఇప్పుడే కొనుక్కోండి. ఇంకో వన్ మంత్ అయితే రేట్లు బాగా పెరుగుతున్నాయండి, కాస్ట్ ఎక్కువ అవుతూ ఉంటాయి మనకి. ఇవి పోత గిన్నెల్లోనే మరొక సైజ్ అండి. ఎయిట్ ఇంచెస్ అయితే మనకి విడ్తుంది. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి అప్రాక్సిమేట్లీగా సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా హెవీ వెయిట్ అనమాట. త్రీ లీటర్స్ అయితే కెపాసిటీ ఉంది. మనకి రెండు వేల రెండు వందల గ్రాములు అండి, అంటే రెండు కేజీల రెండు వందల గ్రామ్స్ అయితే వెయిట్ ఉంది. అలాగే రెండు వేల తొమ్మిది వందలు అండి దీని కాస్ట్ వచ్చేపాటికి. హెవీ వెయిట్ అండి. దగ్గర దగ్గర ముప్పావు కేజీ పొంగలు ఉడుకుతుంది. రైస్ అయినా మనం వండుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి, బాగా బరువు కూడాను, చాలా బాగున్నాయి. ఫ్రంట్ అంతా ఇలా అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి కోటింగ్ అయితే వచ్చిందండి. ఈ కోటింగ్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదండి. అడుగంటడం అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఈ గిన్నెలన్నిటికీ అలా కోటింగ్ అయితే రావడం జరిగిద్దండి. నెక్స్ట్ ఫ్రై పాన్ అండి. ఫ్రై చేసుకోవచ్చు, తిరుగుమాతలు అవి వేసుకోవచ్చు. మనకి విడ్త్ వచ్చేపాటికే eight inches eight and half inches అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి two and half inches two inches above two inches above అయితే హైట్ ఉందండి. ఈ పాన్ చాలా బాగుందండి. మామూలుగా మనకి ఒక హాఫ్ కేజీ బిలో ఫ్రై చేసుకోవచ్చండి, తిరుగుమాతలకు కానీ అట్లా బాగుంటుంది. హ్యాండిల్ కూడా ఉందండి. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి గరిటెలు వచ్చినాయండి. ఇందులోనే గుంట గరిటె అండి. కూరలు అవి వేసుకోవడానికి కానీ దోసపిండి వేసుకోవడానికి గుం గుంట గరిటెలు అండి. పొంగల్ తిప్పుకోవడానికైనా కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. దీని విడ్త్ వచ్చేపాటికి మనకి టెన్ ఇంచెస్ అబోవ్ అండి, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. Two fif three fifty rupees. అలాగే మనకి పొంగల్ తిప్పుకోవడానికి అట్లా దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చండి, కిచెన్ పర్పస్. ఈ గరిటెలు అండి, హ్యాండిల్ కూడా చాలా పొడవైతే రావడం జరిగింది. ఇది వచ్చేపటికైతే మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి, పన్నెండు ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుంది.
ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏదైనా గరిటె త్రీ ఫిఫ్టీ రూపీస్. చిన్న చిన్న గిన్నెల్లోకి అట్లా మనం దేనికైనా పొంగల్ తిప్పుకోవాలన్నా కిచెన్ పర్పస్ వాడుకోవాలంటే స్పూన్స్ అండి. స్పూన్ కూడా బిగ్ సైజేనండి. ఈ స్పూన్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. వన్ ట్వంటీ రూపీస్ అండి, నూట ఇరవై రూపాయలు స్పూన్స్ వచ్చేపటికి. నెక్స్ట్ మనకి ప్లేట్స్ అండి. ఇవి మనం మామూలుగా టిఫిన్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనము పూజా పర్పస్ వాడుకోవచ్చు అండి, టిఫిన్కైనా వాడుకోవచ్చు. చాలా బాగున్నాయండి. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. ఇది దగ్గర దగ్గర టెన్ ఇంచెస్ ఉంది. చాలా బాగుంది ప్లేట్ అయితే. ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే ఇందులో ఇంకొక మోడల్ అయితే వచ్చిందండి మనకి, చాలా బాగుంది ఇది కూడాను. ఇది కూడా మనకి టెన్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. టిఫిన్ ప్లేట్స్గా వాడుకోవచ్చు, లేదా పూజ మందిరాల్లో కూడా మనము పెద్ద పెద్ద పూజలు, కుంకుమ పూజలు అవి చేసుకునేప్పుడు వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ గ్లాసెస్ అండి. జ్యూస్ గ్లా గ్లాసులుగా వాడుకోవచ్చు, లేదా మనం దేవుడి దగ్గర వాటర్ పెట్టుకోవడానికైనా వాడుకోవచ్చు. గ్లాసెస్ చాలా బాగున్నాయండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అయితే ఉన్నాయండి. హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగిందండి. ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఉంటాయండి, వెయిట్ని బట్టే మనకి కాస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ మనకి బౌల్స్ అండి, ప్రసాదం బౌల్స్ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇది వచ్చేపటికి లైట్ వెయిట్ వస్తుంది, వన్ ట్వంటీ రూపీస్ అండి. వీటిల్లోనే మనకి కొంచెం హెవీగా మనం గంధం గిన్నె మోడల్ అట్లా రావాలి అంటే కూడా ఇది కూడా మనకి వన్ ఫార్టీ రూపీస్ అండి. వన్ ఫార్టీ రూపీస్ స్మాల్ సైజేనండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే హైట్ వచ్చేపటికి టూ ఇంచెస్ కూడా లేదు, వన్ పాయింట్ సెవెన్ ఉన్నట్లుంది. ఇవి వచ్చేపటికి వన్ ఫార్టీ రూపీస్ అండి. ఈ బౌల్స్ హెవీ ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఇది ఒక మోడల్ గంధం గిన్నెలోనే మనకి కొంచెం బిగ్ సైజ్ అనమాట. త్రీ ఇంచెస్ అబోవ్ విడ్త్ అయితే ఉందండి. హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేపటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వెరీ స్ట్రాంగ్గా ఉంటాయి ఇవైతే, చాలా బరువు ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇవి కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈచ్ వన్ త్రీ హండ్రెడ్, మూడు వందల రూపాయలు ఒక్కొక్క గిన్నె. అలాగే మనకి ఐస్ క్రీమ్ బౌల్స్ అండి, చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అండి ఇవైతే మనకి. చూడండి, మొత్తం డైమండ్ డిజైన్ అయితే వచ్చింది. Heavy weight ice cream bowls లాగా వాడుకోవచ్చు అనమాట. దేనికైనా మనం వాడుకోవచ్చు. త్రీ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే హైట్ వచ్చేపటికి వన్ ఇంచ్ అబోవ్ అయిందండి. హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను.
Three fif three hundred rupees అండి. Each one three hundred rupees ఈ బౌల్స్ వచ్చేపాటికి. అలాగే మనకి వీటిల్లోనే మరో సైజ్ అండి, మంచి నక్షి వర్క్తో వచ్చినాయి. ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయండి. లోతు కూడా చాలా ఉంది చూడండి, ఏలు పెట్టి చూపిస్తున్నాను, చాలా లోతు అయితే ఉందండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంది. చాలా బాగున్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్. అందులోనే మనకి మరో సైజ్ అండి, మరో మోడల్ కూడా. ఇది కూడా అలా వర్క్తో రావడం జరిగిందండి, చాలా బాగుంది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి, టూ ఇంచెస్ హైట్ అయితే ఉంది. ఇది కూడా మనకి each one three fifty rupees అండి. నెక్స్ట్ మనకి అందులోనే మరొక మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో ఈ మోడల్ కూడా మనకి చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. బౌల్స్ హెవీ వెయిట్ అయితే ఉంటాయండి. బౌల్స్ అన్ని పర్మనెంట్గా ఉంటాయి మనకి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. అందులో మళ్ళీ కొంచెం బిగ్ సైజ్ అండి, ఇవైతేను బిగ్ సైజ్ అనమాట. ఇవి వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, టూ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. బిగ్ సైజ్ అనమాట. హ్యాండ్లో పెట్టుకున్నాను. వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ అయితే ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ వన్, నాలుగు వందల రూపాయలు. బిగ్ సైజ్ అండి. అందులోనే మనకి ప్రసాదం బౌల్స్లోనే మరో సైజ్ అనమాట. ఇది వచ్చేపటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా విడ్త్ అయితే ఉందండి. చాలా బిగ్ సైజు చూడండి అసలు ఎంత బాగుందో. నక్షి వర్క్ అలా వచ్చేసి హైట్ కూడా మనకి టూ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. చాలా బాగుంది. Each one five hundred rupees అండి. హ్యాండ్లో పెట్టుకున్నాను చూడండి, ఐదు వందల రూపాయలు. బరువు ఉంటుందండి, చాలా బరువు అయితే ఉంటుందండి. ప్రసాదం గిన్నెల్లో మోడల్స్ ఇన్ని వచ్చినాయండి ఈసారి స్టాక్లో మనకి. నెక్స్ట్ బ్రాస్లోనే మనకి కప్ అండ్ సాసర్ అండి. లాస్ట్ టైం కూడా చాలా బాగా సేల్ అయిపోయినాయి ఇవి. మళ్ళీ మనం రీస్టాక్ చేయడం జరిగిందండి. వర్క్ చూడండి ఎంత బాగుందో, కప్పు కూడా చూడండి. అలాగే సాసర్ అండి. ఈ సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలండి. అలాగే మనకి చెంబులండి, చాలా బాగున్నాయి. మనం దేవుడి దగ్గర తీర్థం అది పెట్టుకోవడానికైనా వాటర్ తాగడానికి కూడా యూజ్ అవుతాయండి. ప్లాస్టిక్ గ్లాసెస్ బాటిల్స్ కన్నా ఇవి చాలా చాలా ఉత్తమం అండి మనం ఇంట్లో వాడుకోవడానికి. వంటగదిలో కూడా త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి ఫోర్ ఇంచెస్ దాకా హైట్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, వెయిట్ ఉంటాయండి, స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ వన్ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇందులోనే టూ మోడల్స్ అయితే మనకు ఉన్నాయండి, రెండు మోడలు ఏదైనా సరే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే బిగ్ సైజ్ ఉందండి. ఈ బిగ్ సైజ్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ రెండు ఏదైనా ఫోర్ హండ్రెడ్ రూపీస్, ఇది ఒకటి మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
నెక్స్ట్ మనకి ఉద్దరణి పంచపాత్ర అండి. బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. బ్రాస్లో మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా త్రీ ఇంచెస్ ఉందండి. వెయిట్ ఉన్నాయండి. ఉద్దరణి పంచపాత్ర రెండో సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. అలాగే అఖండ దీపాలండి. వైశాఖ మాసం కదా, వైశాఖ మాసంలో మనము ఈ అఖండ దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం స్వామివారికి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే మనకి ఏకాదశులు శనివారాలు కూడా వెలిగించుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. లోత్ అయితే చూడండి, టూ ఇంచెస్ పైనే లోత్ అయితే ఉందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఆయిల్ పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. అలాగే మనకి దీనిలో ఇంకో సైజ్ అండి, బిగ్ సైజ్ అనమాట అఖండాలోనే. ఇది వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. అలాగే హైట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. లోతు కూడా త్రీ ఇంచెస్ అయితే లోతు ఉందండి. పావు కేజీ నూనె పైనే పడుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, అసలుకి మంచి బ్రాండెడ్ బ్రాస్ అనమాట ఇది. చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేపాటికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సైజ్ చూడండి, స్మాల్ సైజు బిగ్ సైజ్ అనమాట. ఒక్క మనం ఉదయం వెలిగించామంటే రేపు మార్నింగ్ దాకా కూడా మనకి దీపం అనేది వెలుగుతూ ఉంటుందండి. చాలా బాగున్నాయి దీపాలు కూడా. నెక్స్ట్ మనకి లలిత అమ్మవారండి. స్మాల్ సైజులో లలిత అమ్మవారు అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి. త్రీ ఇంచెస్లో లలిత అమ్మవారండి. ఎంత బాగున్నారో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, నీట్గా ఉంది. లలిత అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలాగే మనకి దత్తాత్రేయ స్వామివారండి. ఈయన కూడా మూడు ముఖాలతో ఉన్నారు స్వామివారు. ఈ ఆయన ఆవు కుక్క అవన్నీ ఉంటాయి కదా దత్తాత్రేయ స్వామి దగ్గర. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు. స్వామివారు కూడా త్రీ ఇంచెస్ అయితే ఉంటారండి. దత్తాత్రేయ స్వామిని పూజ చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అలాగే పితృదేవతలను కూడా పూజించినట్టు అండి. అందుకని చెప్పేసి దత్తాత్రేయ స్వామివారిని చాలామంది అడుగుతున్నారండి. మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి దత్తాత్రేయ స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.